Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 44. ఇంట్లో అందరూ షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చిన తరువాత షాపింగ్లో తీసుకున్న బట్టలు, చీరలు అన్నీ మళ్ళీ ఒకసారి బయటికి తీసి చూసుకుని వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ అమ్మని చూసి, ఏంటమ్మా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చారు, అవన్నీ మీరు చూసి నచ్చితేనేగా కొన్నారు, మరి మళ్ళీ ఎందుకు ఇంటికి వచ్చాక కూడా ఇక్కడ అన్నీ బయటికి తీసి షాప్ ఓపెన్ చేసేశారు అని రుద్ర అంటాడు. నా పెళ్ళి అని తప్పదు కాబట్టి షాపింగ్కి వెళ్ళాను, కానీ అసలు ఈ ఆడవాళ్లతో షాపింగ్కి వెళ్ళకూడదు బావా. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళ మైండ్లో ఒకటి ఫిక్స్ అవుతారు, దానికోసం షాప్ అంతా తిరిగేస్తారు. అంతా తిరిగేశాక వాళ్ళు అనుకున్నది దొరికే టైంకి నేను ఊహించుకున్నంత అందంగా లేదే అని అనుకుని ఫస్ట్ చూసిన దాని దగ్గరికి వెళ్తారు. అబ్బా, ఈ డిజైన్ చాలా బాగుంది, కానీ నేను ఊహించుకున్న కలర్లో ఈ డిజైన్ ఉంటే బాగుండేది అని దాన్ని కూడా రిజెక్ట్ చేసి లాస్ట్కి వాళ్ళ మనసులకి నచ్చకపోయినా మైండ్తో వాళ్ళ మనసులని కన్విన్స్ చేసి వాళ్ళకి నచ్చని దాన్నే నచ్చిందని తీసుకుంటారు అని అభి అంటాడు. వీళ్ళ షాపింగ్ ఏమో కానీ నేను చాలా టైర్డ్ అయిపోయాను అని అనుకుంటూ అభి పైన ఉన్న తన రూమ్కి వెళ్ళిపోతాడు. మాటలకు అందరూ నవ్వుకుంటారు. దేవాన్షి ఏం చేస్తుంది రుద్ర అని కాత్యాయని అడుగుతుంది. రెస్ట్ తీసుకుంటుంది అత్తయ్య అని రుద్ర అంటాడు. పాపం అందరం షాపింగ్కి వెళ్తూ దాన్ని మాత్రం తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాము. అందుకే నేను చెప్తే విన్నావా రుద్ర, డెలివరీ అయిన తర్వాత ఇంట్లో పెళ్లి పెట్టుకుందామని, అప్పుడు దేవాన్షి కూడా ఎంజాయ్ చేసేది కదా అని మీనాక్షి అంటుంది. ఇప్పటికే వాళ్ళ చదువు కోసం ఎన్ని రోజులు వెయిట్ చేశారు, మళ్ళీ డెలివరీ తర్వాత బారసాల అని అంటూ ఇంకా లేట్ చేయడం నాకు ఇష్టం లేదు అని రుద్ర అంటాడు. అయినా అటు ఇటు పరిగెడుతూ గెంతులు వేస్తేనే ఎంజాయ్ చేయాలా, నార్మల్గా ఎంజాయ్ చేయలేరా? మీరు షాపింగ్కి వెళ్ళినందుకు అదేమీ బాధపడలేదు. చెప్పాలంటే ఈ రోజంతా చాలా హ్యాపీగా ఉంది. కావాలంటే లేచిన తర్వాత దాన్ని అడుగు అని రుద్ర అంటాడు. అలాగే నీ భార్యకి నువ్వే షాపింగ్ చేసుకుంటావని మేము ఏమీ తీసుకురాలేదు అని అంటుంది. అలాగే అమ్మ, నేను తీసుకుంటాను. అలాగే తనకి మెటర్నిటీ డ్రెస్సులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటున్న డ్రెస్సులు అన్నీ దానికి సరిపోక ఇబ్బంది పడుతుంది, అందుకే కొత్తవి తీసుకోవాలి అని రుద్ర అంటాడు.
అమ్మ దేవాన్షి పడుకుంది, చూస్తూ ఉండు, నేను 1 అవర్లో వచ్చేస్తాను అని చెప్పి రుద్ర బయటికి వెళ్ళి ఖచ్చితంగా 1 అవర్లో షాపింగ్ కంప్లీట్ చేసుకుని తిరిగి వస్తూ, ఇది ఇంకా నిద్రలేచి ఏమైనా తినిందో లేదో అని అనుకుంటూ ఉంటాడు. రుద్ర ఇంటికి వచ్చి గుమ్మం దగ్గరికి రాగానే సోఫాలో కూర్చుని ఫ్రూట్స్ తింటున్న దేవాన్షిని చూసి, ఓ లేచావా అని మనసులో అనుకుంటూ షూ తీసి లోపలికి వెళ్తాడు. రుద్ర చేతిలో ఉన్న షాపింగ్ కవర్స్ చూసి ఏంటి అన్నట్లు దేవాన్షి కళ్ళతోనే సైగలు చేస్తుంది. నీకోసమే కొన్ని పెళ్లి కోసం చీరలు, కొన్ని మెటర్నిటీ ఫ్రాక్స్. ఈ డ్రెస్సుల్లో నువ్వు ఇబ్బంది పడుతున్నావుగా అందుకు. ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో చెప్పు అని రుద్ర అంటాడు. దేవాన్షి అవి ఓపెన్ చేస్తూ, ఇదిగో మా ఆయన నా కోసం ఎంతో ప్రేమగా తెచ్చాడు, ఎవరైనా వంకలు పెడితే మాత్రం ఊరుకోను అని వార్నింగ్ ఇస్తుంది. శారీస్ బయటికి తీసి చూడగానే అబ్బా ఎంత అందంగా ఉంది అని మీనాక్షి పట్టుకుని చూస్తుంది. ఇవి పట్టు చీరలు, కానీ ముట్టుకుంటే ఎంత స్మూత్గా ఉంది, ఎక్కడ కొంచెం కూడా రఫ్నెస్ లేదు అని అంటుంది. పెళ్ళిలో తనకి కంఫర్ట్గా ఉండాలని, అందుకే తనకి ఇబ్బంది లేకుండా అని రుద్ర అంటాడు. తెచ్చిన 4 చీరలు చాలా స్మూత్గా గ్రాండ్ లుక్గా ఉంటాయి. ఈ రోజు నుంచి ఈ ఫ్రాక్స్ వేసుకో, నీకు కంఫర్ట్గా ఉంటుంది అని రుద్ర అంటాడు. అలాగే నైట్ ఇదే వేసుకుంటాను అని దేవాన్షి అంటుంది. అయినా ఎందుకు అన్ని చీరలు తెచ్చావు? ఒకటి ఎంగేజ్మెంట్ రోజు వేసుకుంటాను, ఇంకోటి పెళ్లి రోజు వేసుకుంటాను, 2 చాలు కదా అని అంటుంది. ఒకవేళ మళ్ళీ మధ్యలో నీకు ఎప్పుడైనా కట్టుకోవాలనిపిస్తే, అసలైతే ఇంకా తీసుకుందాం అనుకున్నా, కానీ ఇప్పుడు నీ బాడీలో చేంజెస్ ఉంటాయి కదా, ఇప్పుడు బ్లౌజులు తర్వాతకి పనికిరావు అని తీసుకోలేదు. ఎలాగో నీ శ్రీమంతానికి కూడా మళ్ళీ తీసుకోవాలిగా అని అంటాడు. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి రూమ్లో పెడతాడు. దేవాన్షి కూడా రుద్ర వెనకాలే రూమ్లోకి వెళ్ళి, నువ్వు నా దగ్గర పడుకున్నావుగా, ఎప్పుడు వెళ్ళిపోయావు అని అడుగుతుంది. చాలాసేపు నీ పక్కనే ఉన్నా, ఎక్కువసేపు నిన్ను చూస్తూ మళ్ళీ నీకు దిష్టి తగులుతుందని బయటికి వచ్చేశాను అని రుద్ర అంటాడు. అలా శివాని అభిరామ్ల ఎంగేజ్మెంట్ రోజు వస్తుంది. అంతా హడావిడిగా ఉంటారు. రుద్ర కూడా డెకరేషన్ వాళ్ళకి దగ్గర ఉండి అన్నీ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఎంగేజ్మెంట్ పని ఉండటం వల్ల అందరూ మార్నింగ్ 4కి లేచిపోతారు. దేవాన్షి మాత్రం 6కి లెగుస్తుంది. మార్నింగ్ లేచిన వెంటనే తనకి చాలా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. బ్రష్ చేసుకుని ముందుగా టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకుని రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్తుంది. కాసేపటికి రెడీ అవ్వకుండా బయటికి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. తనని చూసిన కాత్యాయని దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదు, ఎందుకు అలా కూర్చున్నావు అని అంటుంది. తెలియదమ్మా, చాలా అలసటగా అనిపిస్తుంది, కాసేపు కూడా నిలబడలేకపోతున్నాను, కాళ్ళు లాగేస్తున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, అందుకే కాసేపు కూర్చున్నా అని అంటుంది. కూతురు అలా అనేసరికి కాత్యాయని రుద్ర దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. దేవాన్షిని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని కంగారు పడుతుంది. నువ్వు కంగారు పడకు అత్తయ్య, తనకి ఏమీ కాదు అని రుద్ర వెంటనే దేవాన్షి దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని దేవాన్షి చేతులు పట్టుకుని, ఏమైంది బంగారం, ఎందుకలా ఉన్నావు, ఎక్కడైనా నొప్పిగా అనిపిస్తుందా అని ప్రేమగా అడుగుతాడు. తెలియదు బావా, ఎక్కువసేపు నిలబడలేకపోతున్నా, బ్యాక్ పెయిన్గా ఉంది, బాడీ ఊరికే అలసిపోతున్నట్లు అనిపిస్తుంది అని అంటుంది. అత్తయ్య నువ్వేమీ టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని చెప్పి దేవాన్షిని ఎత్తుకుని రూమ్లోకి తీసుకెళ్తాడు. దేవాన్షిని నెమ్మదిగా మంచం మీద పడుకోబెట్టి తన నడుము భాగంలో ఆయిల్ రాస్తూ మసాజ్ చేస్తూ ఉంటాడు. వెంటనే డాక్టర్ ఇచ్చిన ఒక పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి తాగమని దేవాన్షి చేతికి ఇస్తాడు. తాగిన తర్వాత కూడా తనకి రిలీఫ్ అయ్యే వరకు కాళ్ళు నడుము ఒత్తుతూనే ఉంటాడు. అలా ఒక గంట తర్వాత తన ఒంటి మీద డ్రెస్ సరిచేసి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. దేవాన్షి రుద్రని గట్టిగా హగ్ చేసుకుని, నీలాంటి హస్బెండ్ నాకు దొరకడం నిజంగా అదృష్టం అని అంటుంది. ఒక భర్తగా నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను, అందులోనూ ఒకరికి ఇద్దరు అయ్యారుగా, అందుకే కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నా అని అంటాడు. ప్రెగ్నెన్సీ టైంలో భార్యలు ఇంత అందంగా ఉంటారని నిన్ను చూశాకే తెలుస్తుంది. ఎప్పుడు స్లిమ్గా హీరోయిన్ కటౌట్లా ఉండే నా భార్య ఇప్పుడు ముద్దుగా బొద్దుగా చబ్బీ చబ్బీగా ఎంత అందంగా ఉందో అని చేతులతోనే దిష్టి తీసి మొటికలు విరుస్తాడు. అవి చిటిక్మని సౌండ్ రావటంతో, ఇంత దిష్టి ఉంటే నీకు నీరసం రాక ఏమవుతుంది అని అంటాడు. దేవాన్షిని అలాగే తన ఒడిలో పడుకోబెట్టుకుని, ఒక అరగంట రెస్ట్ తీసుకో, తర్వాత రెడీ అవ్వచ్చు అని అంటాడు. టైం అవుతుందేమో, నువ్వు కూడా ఇక్కడే ఉండిపోయావు అని దేవాన్షి అంటుంది. ఇప్పుడు టైము 8 అవుతుంది. మధ్యాహ్నం 11కి ఇంకా ముహూర్తానికి టైం ఉంది. నువ్వు కాసేపు పడుకో అని తనకి జో కొడుతూ ఉంటాడు. రుద్ర వడిలో పడుకుని తనకి తన బిడ్డకి ఏమీ కాదని సెక్యూర్గా ఫీల్ అవుతూ ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది. ఇప్పుడు నీకు 4th month complete అయ్యి 5th మంత్కి దగ్గరగా ఉన్నావు. ఇప్పుడే నువ్వు ఇలా అయిపోతున్నావు. ఇంకా నెలలు నిండే కొద్దీ తలుచుకుంటేనే వెన్నులో వణుకు పుడుతుంది. అయినా నేను నిన్ను వీక్ అవ్వకుండా చూసుకుంటూ నీకు మన బేబీకి ఏమీ కానివ్వను అని మొండి ధైర్యంతో ఉంటాడు. నువ్వు కూడా నిన్ను నువ్వు చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి దేవాన్షి అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటికి దేవాన్షికి మెలకువ వస్తుంది. ఎందుకు బావా నన్ను లేపలేదు? అరగంట అన్నావు చూడు, ఇప్పుడు గంట పడుకున్నాను, అక్కడ ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయిపోతుంది అని అంటుంది. చూడు, ఎక్కువసేపు పడుకోవడం వల్ల నీకు తొందరగా అలసట రాదు, నీ బాడీ ఎంత రిలీఫ్గా ఉంటుంది. వెళ్ళు స్నానం చేసిరా, నేను నీకు చీర కట్టడంలో హెల్ప్ చేస్తాను అని అంటాడు. నువ్వు హెల్ప్ చేస్తావా అని ఆశ్చర్యంగా చూస్తుంది. షాక్ అయ్యింది చాలుగాని నేను కాకపోతే పక్కింటోడు చేస్తాడా, వెళ్ళు అని అంటాడు. జాగ్రత్త, అలా నిలబడి స్నానం చేయకు, ఆ స్టూల్ మీద కూర్చుని చెయ్యి అని చెప్తూ ఉంటాడు. నేను చూసుకుంటాలే బావా, మరీ చిన్నపిల్లకి చెప్పినట్లు చెప్తున్నావు అని అంటుంది. సరే లేట్ అవుతుంది, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటాడు. కాసేపటికి దేవాన్షి టవల్ కట్టుకుని బయటికి వస్తుంది. వస్తున్న దేవాన్షిని చూసి, ఏంటే తలస్నానం చేశాక తుడుచుకోవాలని తెలియదా, ఎలా నీళ్లు కారుతుందో చూడు అని అంటాడు. అది కాదు బావా, ఒక్క టవలే తీసుకువెళ్ళాను, అది ఒంటికి చుట్టుకుని వచ్చాను అని అంటుంది. ఇప్పుడు ఒంటికి చుట్టుకోకపోతే వచ్చిన నష్టం ఏంటి, తలకి చుట్టుకుని బయటికి రావచ్చుగా అని రుద్ర అంటాడు. ఏంటి వచ్చేది, ఇప్పుడు ఇలా టవల్తో నీ ముందు నించోడానికే నాకు చాలా సిగ్గుగా ఉంది అని అంటుంది. ఒసేయ్, నేను నీ భర్తనే, ఎందుకే అంత సిగ్గు, నేను చూస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఎలాగో నాకు నచ్చిన ప్లేస్లో ముద్దు పెట్టుకోవడం తప్ప ఇంకేమీ చేయలేను, సిగ్గుపడకు అని తనని కూర్చోపెట్టి తలని తుడిచి హెయిర్ డ్రయ్యర్తో డ్రై చేస్తాడు. సరే లేచి బ్లౌజ్ వేసుకో అని రుద్ర అంటాడు. ప్లీజ్ బావా, నాకు సిగ్గుగా ఉంది అని దేవాన్షి అంటుంది. నాకు సిగ్గు లేదులే, వేసుకో, టైం అవుతుంది అని అంటాడు.
సరే ముందు లంగా వేసుకుంటాను అని చెప్పి అది తీసుకుని వేసుకుంటుంది. ఎక్కడ టవల్ జారిపోతుందని పైకి కిందకి జరుపుతూ కుస్తీలు పడుతున్న దేవాన్షిని చూసి ఒంటి మీద టవల్ లాగి ఇప్పుడు వేసుకో అని అంటాడు. వెంటనే దేవాన్షి సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. అబ్బా ఒసే తింగరిదానా, ఒంటి మీద బట్టలు లేనిది నీకైతే నాకేదో బట్టలు లేనట్లు నువ్వు కళ్ళు మూసుకున్నావు అని అంటాడు. దేవాన్షి కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పటికే రుద్ర దేవాన్షిని అంత దగ్గరగా అలా చూస్తూ ఫ్రీజ్ అయిపోతాడు. బావా అని రుద్రని కదుపుతుంది. ఉఫ్ అని గట్టిగా తన ఊపిరిని బయటికి వదులుతాడు. రుద్ర చేతివేళ్లతో టచ్ చేస్తూ నాట్యం చేస్తుంటే ఆ స్పర్శకి దేవాన్షి చెంపలు, చెవులు పింక్ కలర్లో మారిపోతాయి. వెంటనే దేవాన్షి బ్లౌజ్ తీసుకుని వేసుకుంటుంది. వెనక ఉన్న హుక్స్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటే రుద్ర దేవాన్షిని వెనక్కి తిప్పి బ్లౌజ్ హుక్స్ పెట్టి ముందుకు తిప్పుకుని మోకాళ్ల మీద కూర్చుని తన బేబీకి ముద్దు పెడుతూ, ఇంకో 5 మంత్స్లో నువ్వు బయటికి వచ్చేస్తావు, ముందే చెప్తున్నా, మార్నింగ్ అంతా మమ్మీ టైం నీదే, కానీ నైట్ మాత్రం నాది అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా అని రుద్ర వీపు మీద ఒక్కటి పీకుతుంది. రుద్ర దేవాన్షికి త్వరగా చీర కట్టి తనని రెడీ చేసి, సర్లే నువ్వు ఇక్కడే కూర్చో, ఇప్పుడే వస్తాను అని వెళ్ళి షవర్ ఆన్ చేసి తలస్నానం చేసి బయటికి వస్తాడు. అదేంటి బావా నువ్వు రెడీ అయ్యే ఉన్నావుగా, మళ్ళీ ఎందుకు స్నానం చేశావు అని అంటుంది. నిన్ను అలా చూడటం వల్ల నా బాడీలో మ్యూజిక్ స్టార్ట్ అయ్యింది. ఇంతసేపు ఎంత కష్టంగా ఆపుకున్నానో తెలుసా, అందుకే ఒంట్లో వేడిని చల్లార్చుకుని వచ్చాను అని రుద్ర అంటాడు. ఇప్పుడు దొరికావు బావా నువ్వు నాకు అని టవల్ లాగడానికి దగ్గరికి వెళితే, బాబు నువ్వు ఆ పని మాత్రం చెయ్యకు, ఇంకోసారి స్నానం చేసే ఓపిక నాకు లేదు అని అంటాడు. మరి నన్ను చూసావుగా, చెల్లుకు చెల్లు అవుతుంది అని అంటుంది. ప్లీజ్ నా బంగారం కదూ, ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేద్దు, మనం బయటికి వెళ్ళాలి, లేట్ అవుతుంది అని రుద్ర అంటాడు. పోనీలే పాపం అని వదిలేస్తున్నా అని దేవాన్షి అంటుంది. ఇద్దరూ రెడీ అయ్యి బయటికి వచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న పూలు తీసి దేవాన్షి తలలో పెడతాడు. దేవాన్షి భుజం చుట్టూ చేతులు వేసి నడుచుకుంటూ వస్తున్న ఆ జంటని చూసి వీళ్ళకి ఎలాంటి దిష్టి తగలకూడదు అని మీనాక్షి అనుకుంటుంది. దేవాన్షికి బేబీకి ఏమీ కాదని రుద్ర మొండి ధైర్యం ఇద్దరినీ కాపాడగలుగుతుందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.